నమస్తే అండి. ఈరోజు రధసప్తమి సందర్భంగా
మేము జరుపుకున్న పూజా విధానము, అలానే రధసప్తమి అంటే ఏమిటి అనేది మీకు వివరంగా చెప్తానండి. ముందుగా ఈరోజు స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణుని మనసారా ధ్యానించి తలపై జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు పెట్టుకుని స్నానం చేయాలి. జిల్లేడు ఆకునకు అర్కపత్రం అని పేరు, సూర్యునికి అర్కం అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. ఏడు జిల్లేడు ఆకులు సప్తస్వములకు చిహ్నం మాత్రమే కాక
ఏడు జన్మలో చేసిన పాపాలను, ఏడు రకాలైన వ్యాధులను నశింపచేస్తాయి.
కాబట్టి ఈరోజు అందరూ కూడా ఖచ్చితంగా జిల్లేడు ఆకులతో అలానే రేగుపళ్ళు పెట్టుకొని తలస్నానం చేయాలండి. తర్వాత స్వామివారికి నైవేద్యంగా ఆవు పాలతో పాయసం తయారు చేయాలండి. అంటే పిడకల మీద చేసి తయారు చేయాలి. ఎప్పుడు మేము పిడకలు గ్యాస్ మీద పెట్టి చేస్తానండి. ఇది ఫస్ట్ టైం అండి. చెప్పాను కదండి, మా శ్రీవారు ఒక పూల కుండీని ఈ విధంగా కట్ చేసి తయారు చేశారు. అందులో మేము బొగ్గులు వేసుకొని దాని మీద నేను ఈసారి స్వామివారికి నైవేద్యం తయారు చేస్తున్నానండి. అసలు రధసప్తమి అంటే ఏమిటో నేను మీకు వివరంగా చెప్తాను. రధసప్తమి అంటే సూర్యభగవానుని పూజించే పండుగ. మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటాము. రధసప్తమి మహాతేజం. మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశ ఆదిత్యులుగా అనగా పన్నెండు గురు సూర్యులు. సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తాడు. చైత్రమాసంలో వచ్చే సూర్యుడి పేరు దాత, వైశాఖంలో అర్ఘ్యముడు, జ్యేష్ఠంలో మిత్రుడు, ఆషాఢం వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, భాద్రపదంలో వివస్వంతుడు, ఆశ్వయుజంలో త్వష్ట, కార్తీకం విష్ణువు, మార్గశిరం అంశుమంతుడు, పుష్యం భగుడు, మాఘం పుషుడు, ఫాల్గుణం పర్జన్యుడు. ఇలా ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత ఉంటుందండి. ఆ నెలల్లో సూర్యుడి తీక్షణతను బట్టి ఆ పేర్లు వచ్చాయని చెబుతారు. సూర్యకాంతి ఏడు వర్ణాల కలయిక అని వైజ్ఞానికులు చెబుతున్నారు. స్వామివారిని సప్తస్వరథ మారుడం ప్రచండం కాశ్యపాత్మజం ఏకచక్రం ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. అంటే స్వామివారికి ఏడు గుర్రాలతో ఉన్న రథం, అలానే ఆ రథానికి ఒకే ఒక్క చక్రం ఉండడం ఇక్కడ విశేషం. ఆ ఏడు గుర్రాల పేర్లు గాయత్రి, త్రిష్టుప్పు, అనుష్టుప్పు, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణిక్కు. వీటి రూపాలు సప్తవర్ణాలకు సరిపోలుతాయి. రామ రావణ యుద్ధం సమయంలో అలసిపోయిన శ్రీరాముడికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపదేశించినట్లు రామాయణంలో ఉంది. ఇందులో ముప్పై శ్లోకాలు ఉన్నాయి. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుందని చెబుతారు. సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీక అని, చక్రాలకున్న ఆరు ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీకలని పురాణాల్లో ఉంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా రధసప్తమి అని పిలుస్తారు. ఈ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడైన ఆదిత్యుని ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఈ రోజు సూర్యోదయ స్నానంతో సప్త జన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ విధంగా స్వామివారి గురించి పురాణాలు చెబుతున్నాయి. అలానే పూజ దగ్గర ఈరోజు స్వామివారికి సూర్యాష్టకం చదువుకుంటే ఎంతో మంచిది. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తస్వరథమారూఢం ప్రచండం కాశ్యపద్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృహతం తేజ పుణ్యం చ వాయురాకాశమేవ చ ప్రభుంచ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధుకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగత్కర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగతం నాదం జ్ఞాన విజ్ఞాన మోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఓం ఆదిత్యాయ నమః. మన ప్రసాదం రెడీ అయిపోయిందండి. ప్లేట్ మీద చిక్కుడు ఆకులు ఏడు ఆకులు వేసుకొని అందులో మనం ప్రసాదాన్ని పెట్టుకుందామండి. ప్రసాదం తయారు చేసేటప్పుడు సూర్యకిరణాలు డైరెక్ట్గా వండే దాంట్లో పడకపోయినా ఇలా చూపిస్తే మాత్రం సూర్యకిరణాలు పడ్డాయండి. మీకు ఆల్రెడీ నేను చూపించాను, నా వీడియోలో చూసే ఉండొచ్చు. చాలా బాగా అనిపించింది. నైవేద్యం స్వామివారికి ఎదురుగా మనం పిడకల మీద వండుతారండి. కాకపోతే ఇక్కడ మాకు ఆ అవకాశం లేకపోవడం వల్ల మా బాల్కనీలోనే తయారు చేశానండి. కాకపోతే వండేటప్పుడు పడకపోయినా తర్వాత మాత్రం సూర్యకిరణాలు పడ్డాయి. చాలా హ్యాపీ అనిపించింది. పూజా విధానం మొత్తం కూడా నేను మా తులసమ్మ దగ్గరే చేసుకున్నానండి. చిక్కుడుకాయలతో రథం చేసి అక్కడే మొత్తం పూజా కార్యక్రమం మొత్తం నేను జరుపుకున్నానండి. ఓకే అండి, thank you. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మీకోసం అందిస్తానండి. ఉంటా అండి.